శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత. ఈ కురువిందమణుల యొక్క శ్రేణి అంటే వరుసలతోటి ఆ అమ్మ యొక్క కిరీటం. ఇది బాహ్యమైన అర్థం. నామం చూసినప్పుడు మనకి స్ఫురించే అర్థం అదే. ఆవిడే ఆనందమయ సంజ్ఞ గల పరమాత్మ రూపం, బ్రహ్మాండ స్వరూపము ఆ అమ్మే. ఇలా వీటికి మంత్రానికి ఇదిగా ఎన్నో చెప్పుకోవచ్చు మామూలుగా. అయితే ఇక్కడ మనం మటుకు కేవలం కాస్త ఆ నామానికి, అంటే మీరు నామం ఉచ్చరించినప్పుడు ఆ అర్థస్ఫురణ తెలియడానికి, అది అద్వైత పరంగా అంటే జీవుడి పరంగా ఈ యొక్క మానవ జన్మ సార్థకత పొందడానికి ఏవైతే మనకు ఉపయోగమో అలా చెప్పుకుందాం. మిగతావి మంత్రానికి ఏమిటి అవన్నీ అనవసరమైన విషయాలు. ఇప్పుడు సాధించేది ఏమిటి, ఎందుకు అంటే ఏది సాధించాలి, ఏది సాధిస్తే అంటే ఏది పొందితే ఇంకేది పొందక్కర్లేదో పరమాత్మ భగవద్గీత ఎప్పుడో నేను చెప్పారు. ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోవక్కర్లేదో అది తెలుసుకో మొదట. కాబట్టి అదే ఆ పరమాత్మ, నీవు ఆరాధించే దైవం గురించి, గురువుల గురించి అసలైనా తెలిసిన తర్వాత ఇంకేది నువ్వు తెలుసుకోక్కర్లేదు. అంటే అవి తెలుసుకుందాం, అది చాలు. అష్టమీ చంద్ర విభ్రాజత్ అళిక స్థల శోభిత. ఇక్కడ విభ్రాజ దళిక స్థల శోభిత అని కూడా అనవచ్చు గ్యాప్ ఇవ్వకపోతే. గ్యాప్ ఇస్తే మటుకు విభ్రాజద అని కొంత, లేకపోతే విభ్రాజ దళిక స్థల అంటారు, అర్థం మారిపోతుంది. దళికకు అర్థం లేదు. కాబట్టి అష్టమీ చంద్ర విభ్రాజత్ అళిక స్థల శోభిత అన్నప్పుడు అర్థం మారుకుంటా ఉంటుంది. సో ఇవి కొంత చూసుకోవాలి పారాయణ చేసేటప్పుడు, ముఖ్యంగా కోరికలతో చేసేటప్పుడు చూసుకోవాలి. కోరిక లేనప్పుడు అమ్మ ఏదో సవరిస్తుంది. శ్రద్ధాభక్తి ఉంటే అష్టమి తిథి అందలి అర్ధచంద్ర సమమగు ఆ అమ్మ యొక్క నుదురు అలా ఉంది. అష్టమి చంద్ర అంటే ఆ సగం వృత్తము కూడా కాకుండా ఇంకొంచెం తక్కువగా ఉంటుంది. మామూలుగా మీరు గూగుల్లో చూసుకోవచ్చు, ఆ చంద్రుడి 16 కళలు అన్నప్పుడు 8వ రోజు ఎలా ఉంటుంది అనేది. అర్ధచంద్రాకారంలోనే ఇంకా కాస్త పైకి అన్నమాట. ఆ విధంగా అమ్మ యొక్క నుదుటి భాగం ఉందిట. దాని మీద అమ్మవారి యొక్క ఈ చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి కొంతమందికి, అందరికీ అలా ఉండవు, కొంతమందికి అవి దాని మీద ఆడుతున్నాయి. అళిక అంటే అది ఆవిడ యొక్క నుదుటి గురించి చెప్పారు. అంత అందంగా అంటే పోలిక చెప్పటంలో కూడా ఎంత ఉన్నతమైనవి భావిస్తారో మనం గ్రహించాలి. ఉన్నతులైన వారికి ఉన్నతమైనదే. అంటే అమ్మ యొక్క ఆ ఇది ఆ చంద్రుని యొక్క అష్టమి తిథి 8వ రోజు ఆ విధంగా అది అమ్మవారి అంటే అన్ని తీర్చిదిద్దినట్టుగా బ్రహ్మాండం కదండి, పరమాత్మ రూపు దాల్చాడు కాబట్టి రూపం కూడా బ్రహ్మాండంగానే ఉంటుంది. ఈ షోడశ కళా ప్రపూర్ణుడు చంద్రుడు, 16 కళలు అంట. మనకి పౌర్ణమి వరకు పెరుగుతాడు, తర్వాత తగ్గుతాడు. ఇవన్నీ కూడా ఆ బ్రహ్మ యొక్క నియతే. పెరగటము తరగటం కొరకే అని ఒక పరమ సత్యం నీకు తెలియాలి. ఓ పెరిగేశావు, ఇక తర్వాత నుంచి నీకు తగ్గడం మొదలవుతుందిరా అంటే దేహాకృతిలోనే కాదు, దేహాకృతి అంతే ఉంటుంది, కాస్త వంగిపోతావు. మామూలుగా కూడా నువ్వు అహంకరించకు, నాకు అది ఉంది ఇది ఉందని. అలా అహంకరిస్తే కనుక నీకు పతనం తప్పదు అని చెప్పటం. కాబట్టి ఇక్కడ 16 కళలు చెప్పారు. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, విచిత్ర. వీరందరూ కూడా కొత్తగా చెప్పారు. ఇవన్నీ కూడా అమ్మవారి దేవతలే కదా, అమ్మవారి పేర్లు కదా అన్నట్టు. ఇవన్నీ వీళ్ళందరూ కూడా నిత్య దేవతలు. అంటే మనకి పూర్వకాలము తిథులతోటే ఉండేది మన యొక్క వ్యవహారం అంతా కూడా. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనకి ఇలా మొదలైంది.
అంకెలు మొదలై. అంత ముందంతా హాయిగా తిథులే ఉండేది. పాపం ఇప్పుడు తిథులు అంటే చాలా మందికి తెలియని కూడా తెలియదు. అంటే ఆ తిథిని బట్టి ఆరాధనలు ఉండేవి, అన్నీ ఉండేవి. అందుకని మన లెక్కలకి వాళ్ళ లెక్కలకి తేడా ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఆ 16 మంది. ఎందుకు ఇవన్నీ చెప్పారు అంటే, పెరుగుతున్నప్పుడు ఆ అష్టమి తిథి అందు ఎలా ఉంటుందో తరుగుతున్నప్పుడు కూడా అష్టమి తిథిలో అదే విధంగా ఉంటుంది చంద్రబింబం. అందువల్ల దాంతో పోల్చారు. మార్పు చెందేది చెప్పలేదు, అది గమనించాలి మనం. అంటే అమ్మ ఎప్పుడు మార్పు చెందనిది, పరబ్రహ్మం ఎప్పుడు నిత్యమే. పరబ్రహ్మంలో భేదములు లేవు, నశించటాలు అలాంటివన్నీ లేవు. కానీ ఇది కూడా పరమ సూక్ష్మమే. అష్టమి అనంగానే మనం ఏదో రకంగా తీసుకోవటం కాదు. రెండు తిథుల్లో కూడా అమ్మ అలాగే ఉంటుంది, మార్పు లేకుండా. దాన్ని గమనించాలి. కాబట్టి ఇక్కడ పాల భాగము ఎప్పుడు కూడా నవ్వుతున్నప్పుడు చూడండి చక్కగా ఉంటుంది, ఎవరిదైనా సరే నుదురు. అదే కోపంతోటో విసుగుతోటో అన్నప్పుడు ముడుచుకుపోతుంది ఇలా. మీ అందరికీ అనుభవమే కదా. అమ్మ ఎప్పుడు అలా చేయదు. భువో భృగ్నవ భుగ్నవ అన్నప్పుడు మాత్రం ఆవిడ పిల్లల కోసం అన్నట్టుగా కనుబొమ్మల్ని అంటుంది, కానీ నుదురిని ముడివేయి. అంటే ఆవిడ పాలభాగం ఎప్పుడు కూడా ఆనందంగా, అంటే ఆవిడ ఎప్పుడు దరహాసంతో ఉంటుంది కాబట్టి విచ్చుకునే ఉంటుంది అమ్మ యొక్క పాలభాగం. గుణరహిత తత్వాన్ని సూచిస్తుంది. ఏ గుణాలు లేవు కాబట్టి ఎప్పుడు ఆనందమే. గుణాతీతులు ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. ఆవిడకి ఈ యొక్క ఈ మదమాచర్యాలు, లోభము గుణాలు లేవు. వీడు భక్తుడు, వీడు భక్తుడు కాదు, అలా అంటే దుర్మార్గుడు, వీడు నన్ను పూజ చేయడు, వేరే వాళ్ళని పూజ చేస్తాడు, ఇలాంటి భేదాలన్నీ ఆవిడకి లేవు. కాబట్టి ఆవిడ పాల భాగం ఎప్పుడు విచ్చుకునే ఉంటుంది, అంటే ఆనందంగా ఉంటుంది, ఆనంద స్వరూపిణి. నిజంగా అమ్మవారిని కనుక ఏ భావము లేకుండా, ఏ కోరికలు లేకుండా ఉపాసించండి, ఆ ఆనందం ఎప్పుడు మీ దగ్గరే. ఎస్, అనుభవంతో చెప్తున్నాను, ఆశ్చర్యంగా అనిపిస్తుంది మరి ఏమిటి అని. మళ్ళీ ఇప్పుడు ఉపాసనలు మొదలెట్టకండి, పరమసత్యం తెలిసింది కదా, కాబట్టి మళ్ళీ ఉపాసన దగ్గరికి వెళ్తాను అనకండి. ఎందుకంటే చాలా కష్టం ఉపాసన. వయసు వచ్చిన తర్వాత ఇంకోటి అయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తారండి ఉపాసనలు? కూర్చోలేరు, నిల్చోలేరు. ఇప్పుడు ఉపాసన అవుతుంది. అంటే శరీరం సహకరిస్తున్నప్పుడే ఏవైనా చెయ్యాలి, అంటే ఈ యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి. అప్పుడేమో అంతా బాహ్య ప్రపంచంలో డబ్బు సంపాదన సంపాదన సంపాదన, ఇప్పుడే సంపాదించుకోవాలి. ఏమిటి ఇప్పుడు సంపాదించుకోవాలి? ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండా ఆయన ఇస్తాడు. ఎందుకు కంగారు? దాచుకోవాలి దాచుకోవాలి దాచుకోవాలి. ఏమిటంటే దాచుకునేది?
కానీ పిల్లలకి దాచుకోవటం నేర్పించకండి, వాళ్ళు ఎలాగో దాచుకుంటారు. వాళ్ళకి పరమాత్మని పరిచయం చేయండి, ధర్మంగా ఉండటం నేర్పించండి. అంతేగాని దాచుకోవటం నువ్వు నేర్పించేది ఏమిటండి? నేర్పిస్తే వస్తుందా? కానీ పరమాత్మ గురించి చెప్పాలి. నీకు తెలిసినప్పుడు పిల్లలకి చెప్పవలసింది అది. వాళ్ళని ధర్మ మార్గంలో పెట్టు నువ్వు. ఇది తల్లిదండ్రులు కానండి, నిజంగా ఒక నిజమైన బంధువు అంటే చెప్పవలసింది అది. నువ్వు దాచుకోవటం వాడికి చెప్పక్కర్లా, ఖర్చు పెట్టడం వాడికి అసలు ఏది చెప్పక్కర్లా, వాడి యొక్క దాన్ని బట్టి జరుగుతూనే ఉంటుంది. నువ్వేం కంగారు పడక్కర్లా దాని గురించి. వాడికి చెప్పవలసినవి కాబట్టి ధర్మము, పరమాత్మ అంటే గురువు, పరమాత్మ ఉపాసించే దైవం, వాటి గురించి చెప్పండి. అది పిల్లలు మీరు సరైన మార్గంలో పెట్టటే అంటే ఒక తల్లిదండ్రులు అనుకుంటే తల్లిదండ్రులుగా మీ యొక్క అసలైన ధర్మం అదే. అంతేకాని దాచుకో దాచుకో అని చెప్పటం కాదు. ఖర్చులు చేస్తున్నప్పుడు ఒరే దాచుకోరా, అంత అలా చెయ్యకు అని చెప్పడంలో దోషం లేదు. అంతేగాని ఇవన్నీ అక్కర్లేదు, కేవలం నీ సంపాదనేనా, ఈ వయస్సు నీకు సంపాదన కోసం మాత్రమే అని చెప్పడం దోషం బాగా గుర్తు. కాబట్టి పరమేశ్వరి యొక్క గుణరహిత తత్వాన్ని సూచిస్తుంది, మార్పు లేని తత్వం. అంటే ఎప్పుడు ఒకే విధంగా, ఎప్పుడు ఒకే విధంగా, మార్పులు లేవు, ఎక్కడా కూడా మార్పు అనేది లేదు. అంటే గుణములో వాడిని ఎప్పటి నుంచో చూస్తున్నానండి, వాడు ఎప్పుడు అలాగే ఉంటాడు, అసలు వాడిలో ఎక్కడ నేను ఎప్పుడు వేరేవి చూడలేదని అంటారు. ఆ విధంగా అమ్మ అందరి పట్ల సమభావంతో ఉంటుంది, అందరి పట్ల ప్రేమగా కరుణతోటే ఉంటుంది. దుర్మార్గుల పట్ల కూడా ఆవిడ అలాగే ఉంటుంది. వీడు దుర్మార్గుడు కాబట్టి శంకర్లు చెప్పిన దవీయాంసం దూరం స్నపయ కృపయా మామపి శివే ఆయన. అంటే అమ్మకి అలా ఎందుకుంటుందండి? మిమ్మల్ని ఈ భూమిలో తెచ్చిన మామూలు బాహ్య ప్రపంచంలో అమ్మకే భేదభావం లేదని అంటారు. నేను కలికాలం అమ్మల గురించి చెప్పను, చాలా మందికి తేడా ఉంది. అవన్నీ ఎందుకంటే లేని అమ్మల గురించి చెప్పుకుంటా. ఉంటే అమ్మ ఎందుకు అవుతుందండి? ఆవిడ పిల్లల్లో భేదం చూపించే తల్లి అవుతుందా? తల్లి అంటే అర్థం ఏమిటండి? ఇక్కడ తల్లి అన్న దానికి ఏం విడదీసి చెప్పక్కర్లే. మాత సంస్కృతం మాలోనే ఉంటుంది అంతా, రక్షించు. ఇక్కడ మార్పు లేని గుణాతీత అయినది అమ్మ, సర్వదా ఏకరీతిగా ఉంటుంది.
అంటే కొన్నిటికి ఈ అళిక స్థల భాగము అది పెద్ద వీటికి అంటే వర్ణనకి ఎక్కువగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సూక్ష్మంది ఇది తెలిసింది కాబట్టి ఇది చాలు మీకు. ఏమిటి అంటే మార్పు లేనిది. అమ్మ యొక్క పాలభావం ఎప్పుడు విచ్చుకునే అంటే ఎప్పుడు కూడా ముడతలు లేకుండా అలాగే ఉంటుంది. ఏమాత్రం కూడా అక్కడ మార్పు అనేది ఉంది. అంటే ఆవిడ విసుగు, కోపము, ఏమిట్రా వీడు ఇన్ని చెప్పి విసిగిస్తున్నాడు. కొంతమంది చూడండి వాడికి చెప్పమంటే చెప్తూనే ఉంటారు కదా, అలా అలా ఏమీ లేకుండా చక్కగా ఆనందంగా ఉంటుంది. భావాతీతం, గుణాతీతం. ఇది మీరు ఆచరణలో పెట్టుకుంటే చాలు. అమ్మను ఉపాసించటం అన్నా, అమ్మ అంటే ఇష్టం అంటే ఇష్టమైన వాళ్ళ గుణాలను కూడా ఆచరణలో పెట్టాలి. కాబట్టి ముఖ్యమైన ఈ సూక్ష్మత్వం గ్రహించండి. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక కలిపే చదవాలి, ఒక్క సెకండ్ నష్టం లేదు, కానీ విడదీయకూడదు. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఆ అమ్మ యొక్క ముఖాన్ని గురించి చెప్తున్నారు. చంద్రబింబంలో ఒక చిన్న మరకలాగా ఏదో ఉంటుంది అక్కడ. సరే, దానికి చాలా కథలు చెప్పు. అమ్మ యొక్క ఆ ముఖము చంద్రబింబంలాగా కాంతివంతంగా చక్కగా అందంగా ఉంది. అయితే ఇదేమిటబ్బా చంద్రుడిలో మరి ఒక కళంకం ఉంది కదా, అది అమ్మలో ఉందా అంటే అమ్మ యొక్క తిలకాన్ని చెప్పారు. ఆ అమ్మ కస్తూరి తిలకాన్ని ధరిస్తుంది. ఆ చంద్రబింబమునందలి మృగనాభి విశేషక కస్తూరి తిలకం ఉంది అని చెప్పటం. అంటే ఇక్కడ అది తీసేయమని అలా అని కాదు, అంటే అంతటి కాంతివంతమై అందంగా ఉన్న దాంట్లో ఆ బొట్టు కూడా అందమే
అమ్మా
తో పోల్చారు కాబట్టి చంద్రుడిలో ఒక ఇది ఉంది కాబట్టి అక్కడ చంద్రుడికి అది అవకరంగా ఉంటుంది. చంద్రబింబానికి దానివల్ల వచ్చిన నష్టమేం లేదు, అయ్యో అనుకుంటాం అంతే తప్ప చంద్రుడి యొక్క అందానికో దానికో ఏమీ ఇదవల. ఇక్కడ కూడా అమ్మ యొక్క ముఖానికి ఆ యొక్క కస్తూరి తిలకం శోభనిచ్చింది అని చెప్తున్నారు. ముఖ చంద్ర కళంకాభ, కళంకం ఏర్పడింది ఆ యొక్క కస్తూరి. మృగ నాభి, మృగము అంటే జింక, దాని నుంచి తీస్తారని అంటారు కస్తూరి తిలకం, కస్తూరి మృగం అని దొరుకుతుంది. నాభి విశేషక, చంద్రుడు మనస్సునకు అధిదేవత.
సో మనస్సులో లేస మాత్రమైన కళంకము అంటే ఈ భావాలే, మదమాత్సర్యాలు, లోభమోహాలు, ఇలాంటివన్నీ కళంకాలు మనస్సు. కాబట్టి ఆ రీతి ప్రపంచ మానవులందరి సమిష్టి మనః కళంకము చంద్రుని అందలి కళంకముగా భావించి పరమేశ్వరి ముఖపద్మమందలి కస్తూరి తిలకముగా ఉదాహరణ చెప్పారు. అమ్మ ఎక్కడో లేదురా, నీ మనస్సులో ఉందని చెప్పడం, అంతేగాని నీ కళంకాలన్నీ ఆవిడకి ఇదయ్యాయనో లేదా చంద్రుడికి అంటగట్టారనో కాదు అర్థం. అక్కడ ఎక్కడో లేదురా, నీ మనస్సులోనే ఉన్నది, బాహ్యంలో ఎక్కడో లేదు, బ్రహ్మాండం అంతా నీ మనస్సే. ప్రపంచం ఎక్కడుందండి? నీ మనస్సులోనే ఉంది. ఎక్కడుందండి ప్రపంచం? వేరేగా లేనే లేదు. నీ మనస్సులో నీ భావానికి అనుగుణంగా నీ యొక్క వ్యవహారం జరుగుతుంది. అదే అసలైన ప్రపంచం. నీ ప్రపంచము నీలోనే ఉంది. ఆ ప్రపంచం లేకపోతే ఆనందమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనస్సులో ఆ కళంకాలు ఎవరికైతే ఉన్నాయో అని అంటే లేకుండా మామూలు మానవుడు ఉండడు. కేవలం జ్ఞాని మాత్రమే కళంకరహితుడుగా ఉంటాడు, మనస్సులో ఏ భావన లేకుండా. అమ్మ అలా ఉందని అర్థం. అమ్మ యొక్క ఆ కస్తూరి తిలకం అమ్మకు శోభనిచ్చింది అని రూపం పొందింది. కాబట్టి ఈ యొక్క మనము తిలకం పెట్టుకునేది అంటే ఆ బొట్టు పెట్టుకునేది ఆజ్ఞా చక్ర స్థానము. ఇక్కడ మనకి చక్రాలు కూడా చెప్పబడుతూ ఉంటాయి కాబట్టి మొదటి చక్రం ఆజ్ఞా చక్రం చెప్పబడింది. ఈ ఆజ్ఞా చక్ర స్థానమే మనం అంటే బొట్టు పెట్టుకోవాల్సిన స్థానం చెప్పారు. అది ఎక్కడో ఇష్టం వచ్చినట్టుగా చాలా మంది చూడండి, అసలు ఎంత అసలు గోరుకి కూడా తగలదు, అలా ఎలా పెట్టుకుంటారో అంత చిన్నవి, అలా అంత చిన్నది పెట్టుకుంటూ ఉంటారు. దీనికి కూడా మనకి కొన్ని ఉన్నాయి, ఎందుకు బొట్టు పెట్టుకోవాలి కొంతమంది, ఎందుకు కొంతమంది అంటే మతాన్ని గురించి కాదు, కొంత భర్త మరణించిన తర్వాత ఎందుకు పెట్టుకోకూడదు, వీటన్నిటికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏది శాస్త్రంలో ఏదోగా చెప్పేసేయలేదు, శాస్త్రంలో నిరూపణ ఉన్నది. ఆజ్ఞా చక్ర స్థానానికి చాలా ముఖ్య స్థానం ఇవ్వబడింది. ముఖములో ఉన్న ఈ గొంతు వరకు అన్న మూడు చక్రాలు, సహస్రారం, ఆజ్ఞాచక్రం, విశుద్ధి చక్రం, వీటికి చాలా ఉన్నతమైన స్థానం ఇవ్వబడింది. ముఖం లేందే శరీరానికి గుర్తింపు లేదు. ఆ ముఖము అందముగా ఉండటం, ఇక్కడ అందము అంటే మీరు బాహ్యాందాన్ని భావించరాదు. ఎవరి మనసులో అయితే ఏ కలంకం లేకుండా ఉంటుందో వారి మనసు ఎప్పుడు స్వచ్ఛంగా, అంటే ముఖము ఎప్పుడు కూడా ఆనందంగా హాయిగా ఉంటుంది. అందం అనగానే ఏదో మేకప్ వేసేసుకోవటమో లేకపోతే తెల్లగానో అలాగానే కాదు, అది బాహ్యంలో చూసే అందం. దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమీ లేదు, అది మళ్ళీ వయసుతో పాటు నశించేది. ఇక్కడ అందము అంటే అర్థము గుణాతీతం స్వరూపమే అందం. ఆ అందము ఆ చంద్రబింబంతో పోల్చారు. ఆ యొక్క అమ్మ యొక్క ఆ ముఖంలో ఆ కస్తూరి తిలకాన్ని పెట్టారు. మనస్సు దీనికి సంకేతం కాబట్టి మీరు మనసులో ఏ భావం లేకుండా ఉన్నప్పుడు, ఒక ఫంక్షన్కే వెళ్ళారు అనుకున్నప్పుడు, అక్కడ మీకు ఏ భావం లేనప్పుడు చక్కగా నవ్వుతూ అందరితో మాట్లాడగలుగుతారు. లేదా మనసులో ఏదన్నా భావం ఉందనుకోండి, అందంగా మాట్లాడలేరు, ఆనందంగా అసలు ఉండలేరు. ఇలా రకరకాల మీ భావాలు, face is the index of your mind అని చెప్తుంటారు. కాబట్టి ఇక్కడ అది మీరు ఎంత కాదనుకున్నా మీ ముఖ కళ, అంటే మీ ముఖం యొక్క రంగులు మారుతాయి అంటారు చూసారా, అలా మీ మనస్సులో భావాలతో పాటు ముఖంలో కొంతమంది కనపడకుండా చేయగలుగుతారు, కానీ అందరికీ అది సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి ఇక్కడ ఈ ముఖానికి ప్రాముఖ్యత లాగా ముఖంలో మూడు ఉంటాయి. సహస్రారం ఎందుకు చెప్పలేదంటే తర్వాత దాని సంగతి, అసలైనది అదే. ఇక్కడ ఆజ్ఞాచక్రం నుంచి మొదలు పెట్టారు కాబట్టి ఆజ్ఞాచక్రం ఆ స్థానంలోనే రెండు కనుబొమ్మలకి ఒక ఇంచు, ఇంచు అంటే మన ఈ ఇంచు అని కాదు, కొంచెం వేరే పైన పెట్టుకునేది అది ఉంటుంది ఆజ్ఞాచక్రం. ఉపాసన బలం ఉన్నప్పుడు ఆజ్ఞాచక్రంలో కదలికలు ఏర్పడతాయి, ఇవన్నీ ఉంటాయి ఉపాసనలో. సరే, అవన్నీ ముఖ్యం కాదు ఇప్పుడు, అద్వైతులకు అసలు ముఖ్యం కాదు, కేవలం తెలుసుకోవడానికి మాత్రమే చెప్పడం జరుగుతుంది. తిలక స్థానం అక్కడ ఇప్పటిలాగా తిలకాలంటే ఈ బొట్టు బిళ్ళలు ఇలాంటివన్నీ కాదు, పూర్వకాలం తయారు చేసేవాళ్ళు, అది దాని ప్రత్యేకత దానికి ఉండేది. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా, వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా.
అయితే ఇవి వీటికి ఎక్కువగా సూక్ష్మార్థాలు చెప్పడం జరగట్లేదు. అంటే అర్థం అందానికి ఇది చేస్తున్నారు కాబట్టి మీకు సూక్ష్మం చెప్పటం లేదు. ఇక్కడ వేరేగా ఏమి లేదు, దానిలోనే అసలు ఇది గ్రహిస్తే చాలు, మీరు గుణాతీతులుగా ఉండాలి. ఇక్కడ అందము అంటే ఏంటంటే అంటే గుణాలు, అందం అనేది గుణానికి సంబంధించిందని గ్రహిస్తే చాలు. ఇందాక శ్లోకంలో, సారీ ఆ నామంలో మీరు గుణాతీతులుగా ఉండండి. ఎప్పుడు చక్కగా ఒకటే ఆదర భావము కరుణ భావంతో ఉండటమే గుణాతీత స్థితి. అంటే ఇక్కడ అవి ముఖ్యమైనవి, అవి గ్రహించండి. ఎవరైనా సరే అద్వైతంలో అయినా సరే మామూలుగా జీవించే వాళ్ళైనా సరే ఆ అర్థమే అసలైనది, అది తీసుకోండి. వదన స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక, ఆ అమ్మ యొక్క ముఖాన్ని ముఖము యొక్క కనుబొమ్మలు ఎలా ఉన్నాయో చెప్తున్నారు. అంటే ఒక్కొక్క దాన్ని కూడా ముందు ఆ వేరేగా ఎవరైనా అందాన్ని పొగడతాం అంటే ఫేస్ లోనే కదండి చెప్తారు. తీర్చిదిద్దినట్టు కనుబొమ్మలు ఉన్నాయి, ఆ కళ్ళు అలా ఉన్నాయి, లేడి కళ్ళలాగా ఉన్నాయి, ఇలా మనకి ముఖాన్నే వర్ణన చేస్తారు అంత. అమ్మ యొక్క ముఖము ఎంత అందంగా ఉందో చెప్పడానికే ఇది చెప్తున్నారు. ఆ యొక్క కనుబొమ్మలట, ఆ అమ్మ యొక్క కనుబొమ్మలు మన్మధుని గృహానికి కట్టబడిన మంగళ తోరణాలు, అంటే శుభాన్ని సూచిస్తున్నాయండి. ఇక్కడ అమ్మవారిని మీరు ఏది ధ్యానం చేసినా తలుచుకున్నా మీకు శుభాలు కలుగుతాయని చెప్పటం. మంగళమైన వాటినే మీకు ఉదాహరణలుగా చెప్తున్నారు. మన్మధుడు కూడా శివుడి యొక్క, అంటే అక్కడ అతను ఉద్దేశం చెడుది కాబట్టి అక్కడ భస్మం అయ్యాడు. అంటే అర్థం అక్కడ భస్మం అయ్యాడంటే శరీరం బూడిదైందని మన సినిమాల్లో చూపిస్తారు. కాదు, అతనిలోని ఆ ఏదైతే ఆ గుణం మంచిది కాదో ఆ గుణము నశించింది. అంటే మీలోని దుష్ట గుణాలే నశిస్తే మీరు కూడా శుద్ధులవుతారు కదా. అదే విధంగా మన్మధుడు శుద్ధుడయ్యాడు. అతనిలోని ఆ యొక్క అంటే అమ్మని ఆయన కలపాలన్న ఏదో అనండి అలాగా కోరిక. మన్మధుడు అంటే ఏమిటండి? ఒక కామపరమైన కోరిక అని మీరు మామూలు అర్థం తీసుకుంటారు. కోరికలన్నీ అవే, ఏదో మనము వేరే అర్థాన్ని తీసుకోవాల్సిన ఆవశ్యకత ఏమీ లేదు అక్కడ.
కథలో చెప్పారు కాబట్టి ఆ భావన స్ఫురించవచ్చు కాక. కాబట్టి ప్రతిసారి ఉన్నతుల దగ్గర కూడా ఆ భావం మనం తీసుకోవాల్సిన ఆవశ్యకత లేదు. ఎందుకంటే బుద్ధి వేరే వైపుకి వెళ్ళిందంటే ఇక అమ్మ దగ్గర లయం అవటం కష్టం. అందుకని అమ్మ దగ్గరకు వచ్చేసరికి అంటే ఆ అమ్మ పాల భాగం తర్వాత కనుబొమ్మలు, ఆ కనుబొమ్మల దగ్గరకు వచ్చేసరికి ఆజ్ఞాచక్రం దగ్గర వచ్చేసరికి నీలో అసమంజసమైన కోరికలు, అనవసరమైన కోరికలు, నీకు నష్టాన్ని దుఃఖాన్ని కలిగించే కోరికలు నశింప చేసుకోవాలి. నీవే నశింప, ఎందుకంటే కోరికలన్నీ నీవే, నువ్వు అనుకున్న కోరికలు తప్ప ఎవరో నీకు కలిగించరు. కాబట్టి అవి ఎప్పుడైతే నీలో నశిస్తాయో అని, అందుకని అప్పుడు మంగళప్రదములు అవుతాయి. అంటే నీకు అన్ని శుభాలే జరుగుతాయి. అనవసరమైనది ఏది లేదనుకోండి, అప్పుడు ఆనందంగా ఉంటావు, శుభంగా ఉంటావు. అది చెప్పటం ఇక్కడ. అమ్మవారి కనుబొమ్మలు అలా ఉన్నాయట. ఆ మంగళ గృహంలో ఎలా ఉంటుందో అలా ఆ అమ్మ యొక్క కనుబొమ్మలు అలా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అర్థం ఏమిటి అంటే గుణాతీతులు అయిన తర్వాత మీకు అన్ని కూడా అంటే మీ ఆలోచన, మీ మాట, మీ చేత, మనస వాచ కర్మణ శుభాలనే మీరు ఆచరిస్తారని మంగళకరములు ఉంటాయి. ఇంటికి చూడండి, ఒక పండగ వచ్చినప్పుడు లేకపోతే ఇంట్లో ఒక శుభకార్యం జరిగినప్పుడు తోరణాలు కడతారు. మామిడి ఆకు శ్రేష్టం కాబట్టి మనకి ఈ కలికాలంలో ఆ మామిడి మంటలు కట్టడం శుభ సూచన. ఏమిటంటే శుభకార్యం జరుగుతోందిరా ఈ ఇంట్లో అని చెప్పడానికి గుర్తుగా మామిడి ఆకు కడతారు, శుభం. కాబట్టి ఎవరి ఫేస్ అయితే ఆనందంగా ఉందో ఆ కనుబొమ్మలు ముడుచుకుని ఉండవు, చక్కగా వికసించి ఎలా అయితే ఇందాక చెప్పారో అదే విధంగా కనుబొమ్మలు కూడా తీర్చిదిద్దినట్టు ఉంటాయి. మీరు మొహాన్ని ఇలా పెట్టినప్పుడు కనుబొమ్మలు తీర్చిదిద్దినట్టు ఎలా ఉంటాయండి? వంకర టింకర అయిపోవు. అలా అంటే బుద్ధి మార్పు చెందగానే అనవసర మొహంలో కూడా మార్పు చెందుతాయి. అంటే మీరు మంత్రానికి అక్కర్లేకుండా ఈ విధంగా ఈ సూక్ష్మ అర్థాన్ని గ్రహించండి. ఆ అమ్మ యొక్క కనుబొమ్మలు అంత తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయి. అంటే ఎప్పుడు ఆనందంగా ఉందమ్మా, భావాలు ఏమి లేవు ఆవిడలో, ఎవరి పట్ల ఎలాంటి భేదభావం లేదు. కాబట్టి అమ్మ యొక్క కనుబొమ్మలు ఎప్పుడు కూడా చక్కగా తీర్చిదిద్దినట్టుగానే ఉంటాయి. అంటే ఈ నామాలకి వాటికి 4 నామాలు, 2 నామాలు చాలు, రేపు చెప్పుకుందాం. శుభం భూయాత్.